అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. భారతదేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటీష్ వారిని బీబీసీ త్రయం వణికించింది. పోరుబాటు ద్వారా బ్రిటిష్ పోలీస్ అధికారిని చంపారు. నేతాజీని ఆదర్శంగా తీసుకొని బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన వారే Dinesh Gupta, బెనోయ్ బసు, Badal Gupta. వీరిని బీబీసీ త్రయంగా చెప్పుకుంటారు. 1928లో కోల్కతాలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరుగుతున్న రోజుల్లో ఆయన ఇంకా కాలేజీలో చదువుతున్నారు. ఈ కాంగ్రెస్ సమావేశాలెప్పుడూ ఆయన బెంగాల్ వాలంటీర్లలో ఒకరుగా తన వంతు సేవలు చేశారు. ఈ వాలంటీర్ల బృందాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏర్పాటు చేశారు. ఈ వాలంటీర్ల బృందం ప్రతినిధులు అనతి కాలంలోనే చురుకైన విప్లవకారులుగా మారారు. కొంతమంది ఇండియన్ ఇంపీరియల్ పోలీస్ అధికారులను హత్య చేయాలని ప్రణాళిక వేశారు. కొద్ది కాలం పాటు Dinesh Gupta మిడ్నాపూర్లో స్థానిక విప్లవకారులకు తుపాకీలను ఉపయోగించటంలో శిక్షణ ఇచ్చారు. ఆయన వద్ద శిక్షణ పొందిన యువకులు ముగ్గురు జిల్లా మెజిస్ట్రేట్లు డగ్లస్, బర్గే, పెడ్డీల హత్యకు కారకులయ్యారు. జైళ్లలో ఖైదీల పట్ల దారుణంగా ప్రవర్తించిన Inspector General of Prisons Lieutenant Colonel NS Simpsons ను ఎలాగైనా సరే అంతమొందించాలని విప్లవకారులు ప్లాన్ చేశారు. ఆయనను హత్య చేయడంతో పాటు కోల్కతాలోని డల్హౌసీ స్క్వేర్స్ లోని సెక్రటేరియట్ బిల్డింగ్, రైటర్స్ బిల్డింగ్ పై దాడి చేయటం ద్వారా బ్రిటిష్ వలస వర్గాలలో భయాందోళనను సృష్టించాలని నిర్ణయించారు. 1930 డిసెంబర్ 8న దినేష్, బెనాయ్ బసు, Badal Gupta యూరోపియన్ దుస్తులు ధరించి రైటర్స్ బిల్డింగ్ లోకి ప్రవేశించి సింపెన్స్ ను కాల్చి చంపారు. ఈ కాల్పుల ఘటనను వరండా ఫైట్ అని అప్పట్లో చెప్పుకునేవారు. ఈ కాల్పుల సమయంలో ట్వినామ్, ప్రెంటిస్, నెల్సన్ తదితరుల అధికారులు గాయపడ్డారు. Badal Gupta పొటాషియం సైనైడ్ తీసుకోగా బెనాయ్, దినేష్ తమ రివాల్వర్లతో కాల్చుకున్నారు. బెనాయ్ ను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ అతను 1930 డిసెంబర్ 13న మరణించారు. అయితే ప్రాణాపాయ గాయం నుండి బయటపడిన దినేష్ ని దోషిగా నిర్ధారించారు. న్యాయస్థానం ఆయనకు మరణశిక్ష విధించింది. అలీపూర్ జైల్లో ఉన్నప్పుడు Dinesh Gupta తన సోదరికి రాసిన లేఖలను అమీ సుభాష్ బోల్చి ఓ పుస్తకంగా సంకలనం చేసి ప్రచురించారు. 1931 జూలై 7న Dinesh గుప్తాను అలీపూర్ జైలులో ఉరితీశారు. ఆ వెంటనే కనైలాల్ భట్టాచార్జీ 1931 జూలై 27న Dinesh Gupta కేసులో విచారణ జరిపిన న్యాయమూర్తి గాలిక్ ని చంపటం ద్వారా ప్రతీకారం తీర్చుకున్నారు. Dinesh Gupta కొన్ని రచనలు కూడా చేశారు. ఆయన ఆంటన్ చెకోవ్ కథను అనువదించి పంపగా అది ప్రభాసి మ్యాగజైన్ లో వెలువడింది. ఈ అనువాదానికి మంచి గుర్తింపు లభించింది.